డోర్నకల్లో ఉన్న రెండు మున్సిపాలిటీలో ఎన్నికల ప్రచార హోరు కొనసాగుతోంది. ప్రతిపక్షం ఈసారి చాలా బలమైన ఆరోపణలు చేస్తుంది. వీటిపైన సమాధానం చెప్పడానికి డోర్నకల్ MLA Whip రామచంద్ర నాయక్ గారు ఉన్నారు. చెప్పండి, మీ పైన నేరుగా ఒక ఆరోపణ చేస్తోంది. పదే పదే 10 సభలు కూడా మీ మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ స్థానికంగా ఉండడం లేదు, నేను మీ ఇంటి ముందు ఉన్నా, ఈసారి దీవించండి అని.
గత 35 సంవత్సరాలుగా రెడ్డి నాయక్ గారు ఉగ్గంపల్లిలోనే ఉన్నారు. కానీ ఏనాడైనా ఒక పేదోడి గడప దొక్కిన దాఖలాలు లేవు. ఏ పేదవాడిని తన ఇంటికి రానిచ్చిన దాఖలాలు లేవు. రామచంద్ర నాయక్ ప్రజల మధ్యలోనే ఉన్నాడు. డోర్నకల్ ప్రజలకు తెలుసు. కేవలం నేను ఏదో సూర్యాపేట నుంచి వస్తున్నా అని చెప్పేసి వారి అసత్య ప్రచారాలతోని వారి రాజకీయం పబ్బం గడవదు. ఈరోజు డోర్నకల్ నియోజకవర్గానికి 500 కోట్ల నిధులు తేవడం జరిగింది. ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాలను శాంక్షన్ చేయించినాం. అదేవిధంగా అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజ్ మరి డోర్నకల్కి కేటాయించడం జరిగింది. మున్సిపాలిటీ maripeda నడిబొడ్డున మరి 36 కోట్లతోని 100 పడకల ఆసుపత్రి, అదేవిధంగా మున్సిపల్ కోర్టు తేవడం జరిగింది. మరి మొత్తం నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీలకు 50-50 కోట్ల చొప్పున 100 కోట్ల అభివృద్ధి నిధులు తెచ్చి అభివృద్ధి కూడా ప్రజలు చూస్తా ఉన్నారు.
కాంగ్రెస్ కి ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లు తెచ్చే సంక్షేమ పథకాలు ఏమున్నాయి? అదేవిధంగా maripeda డోర్నకల్కు ఎందుకు ప్రజలు నమ్మి ఓట్లేయాలి కాంగ్రెస్ కు?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు పేదవాడు నిజంగా సంక్షేమ పథకాలని చూస్తా ఉన్నాడు. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం తినే అదృష్టం కలిగించడం కావచ్చు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బోనస్, అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు, విద్యార్థులకు 83,000 ఉద్యోగాలు, అదేవిధంగా మరి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, పేదవారి ఇంటికి 200 యూనిట్ల కరెంటు, అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచి అన్ని రకాల జబ్బుల్ని ఆరోగ్యశ్రీ కింద తీసుకురావడం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనత. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ఈ పథకాలన్నీ అనుభవిస్తున్నారు. ప్రజలు రేపు ప్రజలే నిర్ణయిస్తారు. రెడ్డి నాయక్ గారి అసత్య ప్రచారాలతోని టీఆర్ఎస్ ఇంకా పతనం తప్ప రెండోది కాదు.
డోర్నకల్ అభివృద్ధికి సంబంధించి రెండు మున్సిపాలిటీ నేను ఏ అభివృద్ధి అయితే తీసుకొచ్చానో, గతంలో జీవోలు తీసుకొచ్చా, వాటినే మాత్రమే పునర్ప్రారంభోత్సవం చేసి హడావుడి చేస్తున్నాడు రామచంద్ర నాయక్.
ఒక్కసారి చర్చకు రమ్మనండి. కార్గిల్ సర్కిల్లో కూర్చుందామా, గాంధీ విగ్రహం దగ్గర కూర్చుందామో, వారికి దమ్ము ధైర్యం ఉంటే రమ్మనండి. జీవో ఆర్డర్ కాపీలు, డేట్లు మీకు ఆధారాలతో సహా చూపించినప్పుడు మరి రెడ్డి నాయక్ ముక్కు నేలకు రాస్తాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు రెడ్డి నాయక్ గారు 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత చేసింది సున్నా. ఈరోజు సంక్షేమ పథకాలు, ఆ రోజు పెన్షన్ రాలే, రేషన్ కార్డులు ఇయ్యలే, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించలే, ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లబ్ధిదారులకు అందలే, ఇండ్ల పేరు మీద 3 లక్షలు ఇంటికి వసూలు చేసి దాదాపు 15 కోట్ల స్కామ్ చేసిన దళితుడు మరి రెడ్డి నాయక్. అదేవిధంగా సొంత పార్టీ నాయకుడు నూకం నరేష్ రెడ్డి గారు వెంచర్ డెవలప్ చేస్తుంటే maripeda పట్టణ పరిసర ప్రాంతాల్లో ప్రజలకు అభివృద్ధి చూపిద్దాం అనుకుంటే కోటి రూపాయలు కమిషన్ తీసుకొని పర్మిషన్ ఇచ్చిన దుర్మార్గుడు రెడ్డి నాయక్. ఎస్ఐలకు 10 లక్షలు, సిఐలకు 25 లక్షలు వసూలు చేసి పోస్టింగ్లు ఇచ్చిన సన్నాసి రెడ్డి నాయక్. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గిరిజన తండాల్లో నాటు సారా, నల్ల బెల్లం, ఇసుక మాఫియా, అదేవిధంగా గంజాయి మాఫియా, మరి పీడిఎస్ రైస్ స్కామ్ నడిపించింది రెడ్డి నాయక్. ఈరోజు ప్రజా సొమ్మును కాజేసింది కేసీఆర్ ప్రభుత్వం అయితే డోర్నకల్ నియోజకవర్గ అభివృద్ధి నిరోధకుడు రెడ్డి నాయక్.
మీ శ్రేణులకు విజ్ఞప్తి చేసేది ఏమైనా ఉందా?
తప్పకుండా డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, డోర్నకల్ గత 35 సంవత్సరాలుగా అభివృద్ధి నిరోధకుడుగా, గిరిజన సామాజిక వర్గానికి శత్రువుగా మిగిలింది రెడ్డి నాయక్. ఇక్కడ విద్యా సంస్థలు కానీ, వైద్యాలయాలు కానీ, అదేవిధంగా పరిశ్రమలు కానీ, ఇన్స్టిట్యూట్స్ కానీ ఏది తేవని రెడ్డి నాయక్ గారు ఇప్పుడు కాకమ్మ కబుర్లు చెప్తూ మరి రామచంద్ర నాయక్ అవినీతి మచ్చలేని రామచంద్ర నాయక్ను నిందలేయాలని కుట్రలు చేస్తా ఉన్నాడు. ఈ ప్రజలు భవిష్యత్తులో అభివృద్ధి పదంలో డోర్నకల్ సాగాలంటే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజ్ కానీ, ఏరియా ఆసుపత్రులు కానీ, అదేవిధంగా 50 పడకల ఆసుపత్రి డోర్నకల్ కానీ, మరి ఇవన్నీ మున్సిపాలిటీలతో సహా అభివృద్ధి చెందాలంటే మరి అసెంబ్లీలో 2 సంవత్సరాల్లో దాదాపు 10-15 సార్లు సమస్యల మీద 10 సార్లు గళం ఇప్పిన నాయకుడు రామచంద్ర నాయక్. 35 సంవత్సరాలుగా ఏనాడు డోర్నకల్ సమస్యల మీద మాట్లాడని దుర్మార్గుడు రెడ్డి నాయక్. కాబట్టి మరి అభివృద్ధి చేసే ప్రజల పక్షాన్ని నిలబడే గొంతుగా కావాలన్నా, లేదంటే మోసాలు చేసి కొంతమంది మాఫియాను పెంచి పోషించి గిరిజన సామాజిక వర్గాన్ని మోసం చేసుకుంటూ పోతున్న రెడ్డి నాయక్ కావాలన్నా మరి డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు దానికి మరి న్యాయం చేయాలి, అదేవిధంగా న్యాయమైన తీర్పు ఇవ్వాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను.
డోర్నకల్ maripeda ఎన్ని గెలుచుకుంటారు రెండిట్లో కౌన్సిలర్?
తప్పకుండా ఇక్కడ 15 సీట్లు, అక్కడ 15 సీట్లు 100% మేము స్వీప్ చేయబోతున్నాం. వాళ్ళ దగ్గర సొమ్ము ఉండొచ్చు, మా దగ్గర సేవా గుణం ఉంది. అదేవిధంగా 10 సంవత్సరాలుగా కష్టకాలాల్లో కష్టపడ్డ కార్యకర్తలు నా తోడుకున్నారు. కాబట్టి ఈ విజయం ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గ కార్యకర్తలకు అంకితం చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.